భీమ్, ఈ నక్కల వేట ఎంతసేపు? కుంభస్థలాన్ని బద్దల కొడదాం పదా.
అన్నయ్య చూడడానికి రెండు కళ్ళు చాలలేదు కదరా.
మన ఆర్సీ యాక్టింగ్ అయితే ఇంక మాటలేవుగా.
ఎన్న ఎలివేషన్స్ తాలేవా?
అదే అదేలే, ఒక డబ్బు తెచ్చుకుంది కదా, అలానే ఉంటుందిలే.
చై, ఒక్క నిమిషం కూడా హ్యాపీగా ఉన్నాడు. జస్ట్ అలై.
నిజమే కదరా.
ఛీ, సర్వనాశనం చేసేసావు. నీ సినిమా హీరో కూడా ఇలాగే చేస్తాను చూడు.
ఊరు బాబు చెప్పింది మొత్తమేనండి.
అక్కర్లేదు పదరా, మనం సక్సెస్ చూసి వరలేకపోతున్నా. పదా వెళ్ళరా అక్కడి నుంచి.
ఓ నీ దుంపలు దగ్గర.
ఓటి అమ్మారే
ఏరా?
ఆర్సి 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 ఆర్సిరా.
ఆహా, ఆర్సీనే చెప్పు, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ మూవీ శంకర్తో ఉంటా.
అవునా?
ఇది ఏం జరిగితే Shankar first direct Telugu cinema ఇదేరా.
అయినా ఎవరేమన్నా బెస్ట్ లుక్స్ ఉన్న హీరోరా ఆర్సీ మన tollywood లోనే.
అది పక్కాలే. అయినా రోబో, శివాజీ, ఇండియన్ లాంటి సినిమాలు.
శంకర్తో సినిమా అంటే చెప్పాల్సింది అవి కదరా, అవి రోబో 2.0 అవి.
చిచ్చి సర్వనాశనం చేసేసావు. మేము ఆనందంగా ఉంటే చూసి ఉండలేవంటరా నువ్వు. ఏదో అనాలి.
దుంపలు దగ్గర ఎక్కడ బాబు.
ఇప్పుడు అర్థమైనట్టుందిగా మనోడి కోసం.
ఏంట్రా ఆర్సీ డ్యూయల్ రోల్ అంటగా
అంటున్నారు. అదేం కారణం రా, కియారా అద్వాని, శ్రీకాంత్, సునీల్, ఇంకా పెద్ద క్యాస్ట్ చాలా మంది ఉన్నారు.
ఏంటి ఉపయోగం, సినిమా హిట్ అవ్వాలిగా.
వీడు మళ్ళీ వచ్చాడు వీడు. అయినా నీతో ఇప్పుడు కాదురా, ట్రిపుల్ ఆర్ మూవీ అయ్యాక మాట్లాడతాను.
అంత నమ్మకమా?
నమ్మకమా? ఆకాశం అంచుల్లో ఎగురుతూ ఉంటాం చూడు మా ఆర్సీ ఫ్యాన్స్ అందరూ. సూన్. ఛీ బొక్కగాడు, ఏమీ లేనప్పుడు ఏం లేదా అన్నాడు, ఇప్పుడేం మాటలేవు.
బొక్కలే, వీడి కోసం ఎందుకు? అయినా ఇలాంటి హిట్ కొట్టాం. మా నాన్న బర్త్డే కూడా వస్తుంది. అలా చిల్లవుదా ఈ బొక్కలు అన్నీ మనకు అవసరం.
పదా.
చూస్తుంటే ఒక ఎనర్జెటిక్ మూవీలా ఉందిరా.
ఎనర్జెటిక్ మూవీయా బొంగ, డొట్ట సినిమాలా ఉంది. ఇదో అప్డేట్, ఇది మళ్ళీ వెయిటింగ్.
నువ్వు అలాగే నెగిటివిటీ అయితే ఆడరా.
నేనా నెగిటివా? మీ ఫ్యాన్స్ కోసం చెప్తున్నాను రే, నా కోసం కాదు. సర్లే మీ ఇష్టం.
వద్దురే, మా హీరో చూసుకుంటాడు మా కోసం, ఓకేనా? అయినా ఉంటుంది లేరా బాధ, ఎవడకుండా చెప్పు. మా వాడు ఇస్తున్నాను అప్డేట్ చేస్తున్నారా, ఏమిస్తున్నారు మీ వాళ్ళు మిగతా హీరోలు చెప్పు. అందులోనే మీ వాడు కూడా ఉన్నాడుగా, ఆ మాత్రం బాధ ఉండడం తప్పు లేదులే. అది అది మెయింటైన్ చేయి, మాటలు లేకుండా.
ఆ తర్వాత నవ్వు ప్రతిరోజుకి తగ్గుకుంటూ వచ్చింది.
ఏంట్రా అప్పుడు ఏదో వాగావు, ఏ మా హీరో ఇస్తున్నాను అప్డేట్లు ఎవడైనా ఇస్తున్నాడా, ఆ తూత్ మీ హీరో అది ఇది అని బోళ్ళు వాగావు. ఏమైందిరా, 6 నెలలు అవుతుంది, ఇంకా అప్డేట్లు ఏం లేవా?
ఇస్తారా మొన్నగా సినిమా.
ఏ ఊరికే నా లాస్ట్ మూవీ అసలు మూవీయే కాదు. అది కాని మూవీ అని అంటే మూవీ అనే పేరుకి పేరుపోతుంది తెలుసా. అందుకే ఎక్స్ట్రా చేయకూడదు అన్నీ బాగున్నప్పుడు.
ఈడంటున్నారని కాదు కానీ ఇంకెప్పుడు అప్డేట్లు ఇస్తారా? 8 months అయిపోతుందిరా అప్డేట్స్ ఇచ్చి, ఇంక వేరే అప్డేట్ ఏమి ఇవ్వట్లేదేంట్రా?
ఎవరో చెప్పడో కానీ వీళ్ళేం చెప్పరేంట్రా?
నేను చెప్పనా,
వచ్చేసాడ్రా.
అసలు శంకర్కి ఇంట్రెస్ట్ లేదు ఈ సినిమా మీద. ఏదో మన పవర్ఫుల్ స్టార్ట్ చేసాడు కానీ.
అరే నీకు తెలిసిన వాకు నువ్వు.
నిజమేరా, శంకర్కి ఆయన కంటెంట్ల మీద ఆయనకు నమ్మకం లేదు. అందుకే ఇండియన్ 2 కూడా యాప్సైడ్ అర్ధాంతరంగా చూస్తుండి కావాలంటే ఈ సినిమా కూడా అర్ధాంతరంగా అయిపోద్ది మధ్యలో.
సరేరా, అదే మాట మీద ఉండు. Game Changer ఒక ఊపు ఊపాక అప్పుడు మాట్లాడతాను నీతో. అయినా నువ్వు అన్నట్టు ఆ టీం వాళ్ళు ఏం రిలీజ్ చేయకపోయినా పర్లేదురా. ఎందుకు చెప్పనా, దాని నుంచి లీకే ఆ చిన్న చిన్న లీకులు బిట్లు చాలు మాకు హైపర్ అయ్యడానికి.
ఓ ఎలా అప్డేట్ అన్నా?
ఉండవా, కనపడినప్పుడు అలా అలా దుబ్బుతూ చెప్పారు కదా సంక్రాంతి 2024 రిలీజ్ అవుద్దని, అప్పుడు రిలీజ్ అవుద్దిలే చూడప్పుడు. ఏ చెప్పి మళ్ళీ పోస్ట్ పోన్లు ప్రీ పోన్లు చేసేవాళ్ళు కనిపిస్తున్నారా?
ఏంటి 2024 సంక్రాంతికా?
డౌటా?
అయితే వచ్చే టైంకి మీ వాడు సినిమా చూస్తానంటావు.
ఏం డౌటా? ఖచ్చితంగా, తప్పకుండా. నీకు ఇంకో ఆఫర్ ఇస్తాను రా, వీలైతే సంక్రాంతి కంటే ముందే చూస్తాం.
అమ్మ రే రే రే, అంత సీన్ లేదు రే రే, మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఇవి.
ఎందుకు లేదురా లొచ్చా, చూడు బొమ్మ కనబడుద్ది. ఏంటి?
ఏం లేదు. అరే ఇంకా పేరే క్లారిటీ లేదు, సినిమా తీస్తున్నారంటావా?
అరే అది నూరా మూసి నదే ఫుల్ స్వింగ్లో తీస్తున్నారా.
అలా కాదురా,
మాట్లాడుకో, వాంతికొచ్చేలా ఉంది.
ఏంటో.
Game Changer భలే ఉంది కదరా.
ఉంది ఉంది.
ఏంట్రా మొహమాలగెట్టు? ఓహో అవ్వదనుకున్నావు కదా, అవుతుంటే కాలుతుందిలే.
ఓకే,
సినిమా ఎప్పుడు జాన్లో చూసారా, ఇప్పుడే గ్రాండ్గా టైటిల్ రిలీజ్ చేశారు. ఏంటి శంకర్ ఎక్కడ ఉన్నాడో తెలీదా?
ఎలా తెలుస్తుంది?
నువ్వు ఉండరా పద్దాక చంపు తింటూ ఉంటా.
అయినా ఒక మూవీ సగం చేసి ఆపేసి ఈ మూవీ స్టార్ట్ చేయడం ఏంటి? ఇప్పుడు ఈ మూవీ సగం చేసి ఆపేసి మళ్ళీ ఆ మూవీ చేయడం ఏంటి? అసలు ఈ మూవీ అవుతుందా, ఆ మూవీ అవుతుందా? ఉందారా అసలా?
అదేదో ఇష్యూ అయ్యి ఉంటుందిరా.
అవును, మీ సినిమానే పెద్ద ఇష్యూ.
నిన్ను సంపాదించారు ఉన్నాడు రా బాబాయ్.
Where is Game Changer tweeted. ఎరా షెల్ఫ్ గా
ఎవర్రా ఎప్పుడు నీకు? వాళ్ళేం రిలీజ్ చేయకుండా నువ్వే అనేసుకోరా అన్నీ. అప్డేట్లకే దిక్కులేదు, వీడికి ఏమన్నా తెలుసుకో.
ఇలాంటివి ఏరా డైరెక్ట్గా చేసేస్తారు అంతే.
నాకు వేషాలంటే వీడు ఒకడు నాకు మధ్యలో తినేస్తున్నాడు రా బాబోయ్. ఓరే మూవీ టీం వాళ్ళు.
ఎర్రా
ఊరు బాబు, ఏం లేదురా బాబు. నిజంగానే షెల్ఫ్ అలా అయితే ఎలా? సరిగ్గా ఏం చెప్పరు. ఆర్సీ అన్ని ట్రిపుల్ మళ్ళీ చూడలే. ఏం పరీక్షరా భగవంతుడా. సినిమా రిలీజ్ అవ్వకపోయినా పర్లేదు, అప్డేట్లు ఇవ్వండిరా.
ఇదే కనవరా బాబు, లీక్లైన జీవితం. అయినా సినిమా ఎటు అవుతుందో తెలీదు, స్టోరీ ఏంటో అసలు అవుతుందా లేదా మనకు తెలీదు. కానీ కోట్లు కుమ్మరించి ఇలా పాస్ ఎందుకురే?
నాకే తెలియదురా అంటే ఈడొకడు
ఎర్రా
అరే నీ కంగారు ఎక్కువ అసలు తక్కువ. సంక్రాంతికి చూసుకుందాం అన్నా కదా, సంక్రాంతికి చూసుకుందాంలే.
ఏడు ఇంకా తగ్గలేదు ఏంట్రా నీ ఎక్స్ట్రాలు?
తగ్గడానికి నేనేమన్నా మీ ఊడి ఫ్యాన్ ఏట్రా? మా ఆర్సీ ఫ్యాన్. తగ్గవు. నవ్వుతున్నాడికి అంత నిజంగానే అవుతుందే? ఏంట్రా నా పరిస్థితి, మా ఫ్యాన్ పరిస్థితి ఏంట్రా? ఏం చెప్పండిరా.
టీజర్ ఇదిగో,
లేదురా నీ దొరకరా, జస్ట్ కిడ్డింగ్ అల్లు.
అదిగో అప్డేట్స్ కమింగ్ your way. అసలైన సాంగ్ రాబోతుంది చూడండి. ఉత్తిగే సరదా హాస్యం.
ఓహో అవునా, మా జీవితాలతో ఆడుకుంటారు కదరా మీరు, మేమేం పాపం చేసాంరా? వీడితో కళ్ళ నీళ్ళు కూడా రావట్లేదు.
జాబిలమ్మ జాకెట్
ఏంట్రా నీ గోలా? నా బాధ నన్ను పడుతుంటే అది కూడా పని.
నీ జాబిలమ్మరా మళ్ళీ లీకే.
అవునా?
ఆకలితోనూ కుక్క కూడా ఇంత డెస్పరేట్గా ఉండదేమోరా.
ఏమని అనుకోరా, మా అన్న కోసం ఎర్రనైనా అవుతా అవుతా.
ఈ స్టేజ్ నుంచి ఎక్కడికి వచ్చారా?
అప్డేట్ల కోసం చూడండి, పండగ లేదు. ఈరోజు సాంగ్ కదా, రాసి పెట్టుకో, రికార్డులు బద్దలైపోతాయి.
పోన్లేరా, నీ బాగా చూసినట్టున్నాడు దేవుడు. ఇంతకీ సాంగ్ ఎప్పుడు రిలీజ్? అంటే టైం
ఎంతకా? ఎంతకి
అది కూడా తెలీదా? ఓకేరా, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్.
కానీ
ఓ బాబు చెప్పకపోయినా పర్లేదురా బాబు, కానీ చెప్పి చేయకపోవడం ఏంట్రా బాబు. ప్రతి ఆస్పెక్ట్లోనే కొత్త విధానం ఎత్తుక్కుంటారు మిమ్మల్ని చేయడానికి.
అవ్వదురా, అవ్వదు, అవ్వదు.
అనేసావా అనేసావా? కుట్రా, మంచిదే, నిజంగా మంచిది, నిజంగా మంచిదే, మంచిదే, మంచిదే.
ఏంటి పిచ్చెక్కిందా?
ఏంటి
అంటే ఆఖరికి ఇప్పుడు కూడా కాదనమాట. అయినా డేట్లు వచ్చే వరకు తెలియపోవడం ఏంట్రా బాబు.
చూసావా దేవుడా, ఏమిటయ్యా ఈ పరీక్ష నాకు? ఈ యాంటీగాలతో పడలేకపోతానయ్యా. పోస్ట్ పోన్ తప్పితే వేరే అప్డేట్ లేదా దేవుడా? నువ్వే ఒక అప్డేట్ పంపు దేవుడా. ఏంటి పాట ఒకటేనా? ఇది ఎందుకు రయ్యా, ఆల్రెడీ లీక్ అయిపోయింది కదా.
నాకు తెలుసురా, నాకు తెలుసు.
ఇదమ్మా ఏదో అప్డేట్ ఇస్తానంటారు, తెరమటి చెప్తే ఏమీ ఉండదు. ఎన్ని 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 దారుణాలు సార్.
ఏంట్రా ఇది మనకి?
నన్ను అడిగితే నేనేం చెప్తాను? అంత తెలుసుంటే ఆడికి ఆన్సర్ ఇస్తాను కదా, ఈడికెందుకు? అది ఇది కదా కావాల్సింది.
ఏంటి కావాలి? అయినా అదేం స్టెప్లో అదేం పాటరా బాబు. అయినా ఇప్పుడు ఎందుకురే?
ఏరా
అవసరం ఉందో ఆల్రెడీ ఏమవుద్దో తెలిసిపోయినప్పుడు అని అంటున్నా.
ఏట్రా మళ్ళీ ఏటో చెప్పినావురా?
నా డౌట్ ఏంటంటే అసలు దేనికిరా మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు? ఎలాగో పోయేదేగా.
నీకు అలా అనిపిస్తుంది, సినిమా ఆల్రెడీ లేపాడని టాక్. చూద్దుగేంలే, ఇప్పుడే నవ్వుకో.
బా, మరి నిండు ఏమైందిరా? అలానే లేపి లేపి లేపేశారుగా.
దానికి దీనికి లింక్ ఏంట్రా?
శంకర్. సరే ఎంజాయ్, ఇప్పుడే చేసి మళ్ళీ తర్వాత అలాగే చేయలేరు కదా, ఎందుకంటే ఉంటా మరి, బాయ్.
వీడు మూడు ఫీల్ అవుతూ ఉంటాడు, ఒకడున్నాడు. అలా ఏం జరగదులే, జరగదు కదా, జరగదు, జరగకూడదు. ఈ video completely on funny basis అండి. సరదాగా తీసిన వీడియో. అంటే మన ఫ్యాన్స్ ఎలా ఫీల్ అయ్యాం అప్పుడు మనకి హార్ష్గా అనిపించింది, కానీ ఇప్పుడు కానీ ఇంకా ఫ్యూచర్లో సినిమా రిలీజ్ అయ్యాక కానీ ఫీల్ ఫన్ అబౌట్ ఆ ఫన్ చూపిద్దామని చెప్పి ఇది వీడియో చేసింది. దీనికోసం సీరియస్ నోట్లో ఒక వీడియో వస్తుందండి, మన రామ్ చరణ్ గారి ఫ్యాన్ కథ అని చెప్పేసి ఈ మంత్ ఎండ్కి అనుకుంటున్నాను, చూద్దాం. బట్ వస్తుంది, దోల ఉంటుంది. అది సీరియస్ నోట్లో చూడాలంటే అది చూడండి. అంతవరకు బాయ్.